Hi friends, my channel Venkatarao vlogs. Friends, మరి ఇప్పటి వరకు మనం చాలా చాలా చిన్న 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 పనులు చూసుకున్నాం. అంటే వ్యాపారాలు కావచ్చు, కొంతమంది నెల జీతాలకి కావచ్చు, కొంతమంది రోజువారీ కావచ్చు, కొంతమంది వారానికే పనిచేసేవాళ్ళు కూడా కావచ్చు. మీరందరూ బాగుండాలి. ఎందుకంటే కష్టపడిందే ఏది రాదు. అందరికీ తెలిసిందే, కానీ మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే ఒక్క నిమిషం ఆగి ఈ వీడియో చూడండి. ఎందుకంటే మీరు కష్టపడుతున్నారు, కానీ ప్రతిఫలం వస్తుందా? మీ ఇంట్లో సమస్యలు తెగిపోతున్నాయా? సమస్య పెరుగుతుందా? నాకు తెలిసి సమస్య ఏం తెగదు, అప్పుకప్పు పెరుగుతూనే ఉంటుంది. ఇంట్లో సమస్య అంటే కొన్ని ఉంటాయి, కొన్ని ఉండవు. ఒకటి అవసరం వస్తుంది, దానికి తగ్గ డబ్బు దొరకదు, లేకపోతే ఇల్లు సరిగ్గా నడవదు. ఎంత పని చేసినా ఆ డబ్బు ఇంటికి తెచ్చినా సరిపోదు. నెలంతా కష్టపడతాం, తెచ్చిన సొమ్ము కూడా సరిపోదు. మరి ఏం చేయాలి అంటే మీరు పని చేసుకుంటేనే, మీ ఉద్యోగం చేసుకుంటేనే ఏదైనా వ్యాపారం కింద మీరు ప్లాన్ చేసుకోవచ్చు కదా. చాలామంది వాళ్ళు ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకుంటూనే ఇంకేదైనా సైడ్ ఇన్కమ్గా మనం ఏదైనా సంపాదించుకోవాలని చెప్పి ఏదైనా చిన్న చిరు వ్యాపారాలు పెట్టుకోవచ్చుగా అని చెప్పి నా చిన్న మనవి. ఎందుకంటే ఇల్లు నడపాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్. అంటే తేలికంటే మీరు తేలిక అనుకోవచ్చు. నేను మొదట్లో బాగా కష్టపడినాను. అంటే 25 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ నుంచి, 30 ఏళ్ళ నుంచి 45 ఏళ్ళు, 50 ఏళ్ళు వచ్చే వరకు మన పరిస్థితులు ఎలా ఉంటాయంటే మొత్తం భారం ఇంటి యజమాని మీద పడిపోద్ది. అంటే మన మీద పడిపోద్ది. భర్త ఎవరైతే వాళ్ళ మీద పడిపోద్ది. పిల్లలు, వాళ్ళ చదువులు, వాళ్ళకి కావాల్సిన ఆహారం, తిండి తిప్పలు, మనమేమో రోడ్డు అంతా తిరిగి తిరిగి మనం కష్టపడే ఇది తెచ్చిందేమో సరిపోదు. మరి ఎట్లా చాలదు కదా, ఎలా సరిపోద్ది? మీరు నిజంగా చెప్పండి, ఎవరైనా సరే 20,000 నుంచి 25,000 నుంచి 30,000 నుంచి నెల నెల సంపాదిస్తున్నారు. కొన్ని కొన్ని ఉద్యోగాలు ఉంటే ఉండొచ్చు, కానీ చాలామంది వాడికి నాకు తెలిసి అంతవరకు సంపాదించే వాళ్ళు ఎవరు మహా అయితే 20,000 సంపాదిస్తారు, 15,000 సంపాదిస్తారు. అయ్యేమో సరిపోవు. అంటే మీ ఏరియాని బట్టి మీకు ఏమైనా ఎక్కువ వస్తే రావచ్చు, వాళ్ళు ఓకే తీసేయండి. మరి మనం ఏం చేద్దాం? ఇప్పుడు మనలాంటి ఓ 15,000 20,000 రూపాయలు సంపాదించిన వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు ఎలా బతకాలి? అద్దెలు కట్టుకోవాలి. సొంత ఇల్లు అయితే ఓకే తీసి పక్కన పెట్టేయండి, సరిపోద్ది. 20,000 తెచ్చుకున్నా సరిపోద్ది, 15,000 తెచ్చుకున్నా సరిపోద్ది, హ్యాపీగా ఆ జీవితం వెళ్ళిపోద్ది సొంత ఇల్లు వాళ్ళు అయితే. మరి అద్దె ఇల్లు పరిస్థితి ఏంటి? అద్దె కట్టాలి, అద్దె అప్ అండ్ డౌన్ ఎంత ఉంటుందో తెలియదు. అంటే మీకు తెలుసు, నాకు కాదు, మీకు తెలుసు.
ఏంటంటే ఇక్కడ నేను ఈ చిన్న విషయాన్ని మాట్లాడడానికి, మీరు పని చేసుకుంటూనే ఒక చిన్న వ్యాపారం ఏదన్నా పక్కగా సైడ్గా ఇన్కమ్గా మీరు ఏదన్నా ట్రై చేయొచ్చు కదా. షాపు రూపంగానే చూడండి, తిరిగి మీరు చేయలేరు, ఎందుకంటే ఇక్కడ ఇది కాదు కాబట్టి మీరు అక్కడక్కడే ఉండాలి కాబట్టి, లేకపోతే మీ ఇంట్లో ఆడవాళ్ళు ఎవరన్నా చెప్పి షాపులో కూర్చోబెట్టి కూడా వారితో అయినా సరే మీరు పని చేయించుకోవచ్చు. చిన్న సైడ్ ఇన్కమ్ ఏదన్నా చేయొచ్చు. ఏం చేయాలి ప్లాన్ చేయండి. మీరు ఏదన్నా చిన్న చిన్న వ్యాపారాలు ఏమన్నా పెట్టదలుచుకున్నారా? తప్పేం లేదండి. ఎందుకంటే మనకి ఒక కుటుంబంలో ఇద్దరు పని చేస్తాను ఈరోజు జరిగేటట్టుగా ఉంది ఎక్కువగా. నాకు తెలిసి అదే ఉంది. మా ఇంట్లో అయితే నేను ఒక్కడనే పని చేస్తున్నా, తీసేయండి, మాకు అలవాటు పడిపోయాను, నేను ఒక్కడనే చేస్తాను. నేను ఈరోజు పొద్దున్న ఉదయం బేరానికి వెళ్ళాను, నేను లేచింది 6ంటికి, 5ంటికి మా ఆవిడ లేచి కాస్త నీళ్ళు అవన్నీ పట్టుకుంటే నేను 6ంటికి లేచి కాస్త కాఫీ ఇస్తే రెడీ చేసి 6:30 కల్లా నేను బయటికి వెళ్ళిపోయాను, 9:30 కల్లా ఇంటికాడ. ఈరోజు నా దినచర్య అది. నేను ఒక 1200 తెచ్చుకున్నా, అందులో లాభం మాత్రం సగం ఉంటుంది, సగం మాత్రం ఇంట్లోకి ఒక వారానికి సరిపడగా కూరగాయలు వాటికి వీటికి అన్నీ వాళ్ళకి ఎంత కావాలో వాళ్ళకి ఇచ్చేసి ఒక 600 పక్కన పెట్టుకున్నాం. అంటే అర్థం చేసుకోండి, ఇది ఎన్నాళ్ళు నా కృషి, ఎప్పటి నుంచి ఎంత ఇబ్బంది పడుతున్నాను, ఎంత నరకం పడుతున్నాను అంటే, అలాంటి ఇబ్బందులు మీరేమి పడకోకుండా మీరు ప్రైవేటుగా ఉద్యోగం చేసుకుంటేనే ఒక రోజు ఉండొచ్చు, ఒక రోజు ఉండకపోవచ్చు. రోజువారి వాళ్ళు కానీ వారాంత్యం వాళ్ళు కానీ. మరి నెల జీతగాళ్ళు అంటే ఒక రోజు అంటే సెలవు అంటే కట్ చేస్తారో కట్ చేస్తారో లేదో తెలియదు, అది మీకే తెలియాలి. ఒక్కొక్క ఓనర్ని బట్టి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కట్ చేస్తారు అంటే మీరు ఆ రోజు వెళ్ళలేదు కానీ చెప్పి ఆబ్సెంట్ పెట్టి ఆ రోజు జీతం ఇవ్వరు. 2 రోజులు సెలవు వస్తుంది, 2 రోజులు జీతం ఇవ్వరు. మరి ఏంటి పరిస్థితి? కుంటు పడిపోయినట్టే మనకి, దెబ్బ పడిపోయినట్టే కదా మనకి. అలాగే మనకి వచ్చి చాలీ చాలని జీతంతో ఈ రకంగా బతికి మనం ఇబ్బంది పడే కంటే చిన్న వ్యాపారం సైడ్గా ఇన్కమ్గా ఏదన్నా ప్లాన్ చేసుకోవచ్చుగా అని చెప్పి నేను మిమ్మల్ని సూచిస్తున్నా. అంటే మీకు ఇష్టమైతేనే, అంటే ఆలోచించండి. ఆలోచించగలిగితే మనం సాధించగలము, మనం చెయ్యగలము అనే ఇది మీలో ఉంటే మీరు సాధించగలరు చిన్న పెట్టుబడితోని. అది ఏ వ్యాపారమైనా కావచ్చు, ఆలోచించుకోండి, మీరే ఆలోచించుకోండి. ఆలోచించుకొని నేను ఈ వ్యాపారం అంటే మీకు ఒక ఐడియా ఉంటుంది, మనం ఈ వ్యాపారం చేద్దాం, ఈ వ్యాపారంలో మన వాళ్ళని ఎవరినో కూర్చోబెట్టుకుందాం. మీ మిస్సెస్సే కావచ్చు, మీ భార్య కావచ్చు, మీ భార్యతో కూర్చోబెట్టి శుభ్రంగా వ్యాపారం చేసుకోవచ్చు. ఏమైతే ఒక షాప్ తీసుకొని మంచిగా చిన్నగా, ఎందుకంటే ఆవిడ కూడా అడిగి కనుక్కోండి, మనం ఇలా వ్యాపారం చేద్దాం, ఆ షాప్లో నువ్వు కూర్చోగలగాలి, నువ్వు కూర్చోగలిగితే మరి వ్యాపారం మనం మొదలు పెట్టుకుందామా, మన కుటుంబ పరిస్థితి ఇది అని చెప్పి ఆమెతో మీరు కూర్చొని చర్చించుకొని ఆమె ఓకే అనుకుంటేనే, ఆమెతో మాట్లాడి ఓకే అనుకుంటేనే మీరు వ్యాపారం మొదలు పెట్టండి. ఎందుకంటే ఆడవాళ్ళని కూడా అడిగి కనుక్కోవాలి, వాళ్ళకి ఇష్టం లేకపోతే వాళ్ళు చేయలేరు. కొంతమంది చేయగలరు, కొంతమంది చేయలేరు, కొంతమంది చదువుకొని ఉంటారు, వాళ్ళైతే చేయగలరు.
మరి చదువులేని పరిస్థితి అంటే చేసేదేం లేదు, ఇంక వదిలేయటమే. మనం కష్టపడటమే, గొడ్డులా కష్టపడి మనం తెచ్చింది తీసుకుని ఇక ఇంట్లో వ్యాపారం ఏదో ఒకటి మనం అన్నీ సెర్చ్ చేసుకొని తిప్పలు పడతా ఇక జీవితం అలా నెట్టుకుంటా ముందుకెళ్ళటం. ఎందుకంటే ఇలాంటి మాటలు ఎందుకు చెప్తున్నానంటే ఫ్రెండ్స్, అందరి ఇళ్లలో ఏ జరుగుతున్నాయి. ఒక మనిషి తెస్తారు, నలుగురు ఐదు కూర్చొని తింటారు, సరిపోదు, అప్పులు. మనస్ఫూర్తిగా కమ్మగా మంచి మంచి భోజనాలు చేస్తున్నామా మనం ఏమన్నా అనుకుందాం. కొంతమంది చేస్తారు, ఉంది, తింటారు. మరి కొంతమంది లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? నేను వాళ్ళ గురించే మాట్లాడుతున్నా. మీకు ఉంది, మీరు తిన్నారు, బాగుంది. మరి పాపం లేని వాళ్ళ పరిస్థితి, చాలీ చాలని జీతంతో ఎన్ని ఇబ్బందులు, ఎన్ని తలకాయ నొప్పులు. మరి మీరు ఏదో ఒకటి సైడ్ ఇన్కమ్గా మీరు పని మీరు వ్యాపారం చేసుకోగలిగితే, మధ్య మధ్యలో వచ్చి చూసుకోవడానికి ఏమైనా అవకాశం ఉంటే వచ్చి చూడండి. మీరు కూడా వ్యాపారం, చిన్న వ్యాపారం పెట్టండి. ఓ లక్ష లక్షలు పెట్టాల్సిన అవసరం లేదు. ఒక 20,000 రూపాయలు పెట్టుబడి పెడితే ఈరోజు వ్యాపారం స్టార్ట్ అయిపోతాయి. సాయంకాలం చన్నీళ్ళకి వేడి నీళ్ళుగా దాని మీద ఒక కొంత ఆదాయం వచ్చినా చాలు మీకు. 500 వచ్చినా, 600 వచ్చినా, 700 వచ్చినా చాలు. ఉదయం 9ంటికి తీస్తే సాయంకాలం 7ంటికి 6ంటికి కట్టేసేటట్టుగా చూసుకోండి. అలాంటి వ్యాపారాలు పెట్టుకోండి, ఆ ఆదాయం వచ్చేటట్టుగా చూసుకోండి, అవి ప్లాన్ చెయ్యండి. ఏదైనా రెడీమేడ్గా తెచ్చి అక్కడ పెట్టడమే, మీరు సొంతగా తయారు చేయాల్సిన అవసరం లేదు. మీకు ఓపిక ఉంటే చెయ్యొచ్చు. మీకు ఓపిక ఉందనుకోండి, ఇంట్లో తయారు చేసి వస్తువులు మీ షాపులో అక్కడ పెట్టుకొని అమ్మే తత్వం కూడా పెట్టుకోవచ్చు. ఇది కాకుండా రెడీమేడ్గా ఉంటాయి అన్నీ, తినే తిండి కానీ వేరే కానీ అయ్యి కానీ ఇవి కానీ ఏయన్నా సరే మీరు చేసుకోగలిగితే చేసుకోగలగనన్నివి ఉన్నాయి మార్కెట్లో. హోల్సేల్గా తెచ్చుకొని మనం రిటైల్గా అమ్ముకోవచ్చు, తప్పేం లేదండి. మన ఇల్లు మనకి ముఖ్యం, మన కుటుంబం మనకు ముఖ్యం. ఎందుకంటే మనం ఇద్దరం, మన భార్యను భర్త బాగుంటే పిల్లలు బాగుంటారు. మరి వాళ్ళు పోషించాలి. రేపు వాళ్ళు పెద్దవాళ్ళు అయితే ఎన్ని ఇబ్బందులు. మరి ఇలా అంటున్నా అని చెప్పి మీరు వేరే రకంగా నాకు కామెంట్లు పెట్టబాకండి. ఎందుకంటే అందరికీ సమస్య అదే. ఇక్కడ సమస్య ఏంటంటే, వెళ్తున్నాం, పొద్దున వెళ్తాం, ఎన్నింటికి వస్తామో తెలియదు. అక్కడ ఎన్ని తలకాయ నొప్పులతో, ఆ వానర్తో ఎన్ని తలకాయ నొప్పులు ఉంటాయో తెలియదు. ఆడు చెప్పిన పని అయ్యిద్ది అవ్వకపోద్ది, తలకాయ నొప్పి అని మాటలు మనం వినాల్సిందే. మన జీతం కోసం చేయాల్సిందేరా బాబా అంటే చేయాల్సిందేగా మరి, అంతే కదా. అంటే మనం ఒకళ్ళ దగ్గర పని చేస్తే అతని దగ్గర తల వంచుకొని పని చేయాల్సిందే. ఎందుకంటే మనకు కోపం వచ్చినా మనం బయటికి రావాలి, అతనికి కోపం వచ్చినా మనమే బయటికి వెళ్ళాలి, అంతే కదా ఫ్రెండ్స్. అంటే కామెంట్లు, బ్యాడ్ కామెంట్లు ఏం పెట్టాల్సిన అవసరం లేదు ఇందులో. ఎందుకంటే ఇవన్నీ నాకు జరిగిపోయినాయి, నా జీవితంలో జరిగిపోయినాయి. కాబట్టి మీరు ఏమన్నా ఒక 25 ఏళ్ల నుంచి 45 ఏళ్ల వరకు ఎవరన్నా ఉంటే నేను చెప్పినట్లు మీకు సబబు అనుకుంటే, కరెక్ట్ అనుకుంటే నాకు రిప్లై చేసి ఒక కామెంట్ పెట్టండి, తప్పేం లేదు అందులో. మన గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అసలు మనం మనం సెర్చ్ చేసుకోకపోతే ఎట్లా? ఎంతసేపు క్యారేజ్ కట్టేసుకోవడం, పనికి వెళ్ళిపోవడం. ఆయన ఎంతో కొంత ఇస్తాడు జీతం. ఒకవేళ 2 రోజులు కట్ అయితే, 2 రోజులు సెలవు అయితే ఆ 2 రోజులు కట్ చేసిన డబ్బులు కూడా ఇవ్వడు. మీ బాస్తో మీరు ఎట్టా ఉంటున్నారో తెలియదు. ఒక్కొక్క బాస్కి మనం ఫేస్ నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. హే ఈడు చెప్పింది సరిగ్గా కింద, హే ఈడు వేస్ట్, ఆడే సూపరు అంటారు. బాగా పనిచేసేవాడు ఎవరు మెచ్చుకోరు. వాడి పద్ధతిగా చేస్తారు, చక్కగా ఉంటాడు, చక్కగా అన్ని పనులు చేసి హ్యాపీగా చేసి చక్కగా చేసి అన్ని అందిస్తాడు. వాడు నచ్చడు. చెత్త పనులు చేసేవాళ్ళు నచ్చుతారు. మరి ఆ చెవులో ఏం ఊదుతారో ఏంటో మనకైతే తెలియదు. నాకు జరిగిందిలేండి, అందుకే నేను చెప్తున్నా. నేను నిజాయితీగా పనిచేసే కాబట్టి చాలా దెబ్బతినేసి. అంటే ఇక్కడ ఏంటంటే మాట్లాడుకుంటే చాలా వస్తాయి ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. మీరు ఎవరైనా సరే వ్యాపారాలు చేయాలి అనుకుంటే మీరు ప్రైవేటుగా జాబ్ చేసుకుంటూనే సైడ్ ఇన్కమ్గా ఏదో ఒకటి మీరు సెట్ చేసుకోండి. చిన్న వ్యాపారం సెట్ చేయండి. మీరు పనిచేసిందే కాదు, దీని మీద కూడా ఆదాయం వస్తుంది, మీకు కొంచెం ధైర్యం వస్తుంది. ఎందుకంటే మీరు చేసే జాబ్ మీద మీకు సరైన నమ్మకం లేకపోయినా సరే మీకు ఈ వ్యాపారం మిమ్మల్ని కల్పించి మిమ్మల్ని భుక్తికి మీకు తిండి లేకుండా చేస్తుంది చక్కగా. అంటే తిండి లేకుండా అంటే ఆ తిండి కాదండి, అంటే ఇది తినలేను అది తినలేను అన్నీ తినచ్చు మనం, అన్ని వస్తుంది ఆ వ్యాపారం. మనం చేసే ప్రైవేట్ జాబ్ మీద నమ్మకం లేదు, ఎప్పుడు వెళ్ళిపోమంటాడో తెలియదు, మన కోపం మొత్తం మనమే బయటికి వెళ్ళాలి. ఎందుకంటే చెప్తున్నా అదే మాటలు, చిరాకు. కొన్ని కొన్ని పనులు చేయాలంటే మనకు కూడా మన మనస్సాక్షి కూడా నచ్చదు, తప్పదు. వాడు చెప్పిన ప్రతి పని మనం చేయాల్సిందే. సరే ఫ్రెండ్స్, ఇలా చెప్పుకుంటూ పోతుంటే చాలా వస్తాయి మన ఇంట్లో విషయాల గురించి. చాలా చాలా ఇంకా కొన్ని విషయాలు మీకు చాలా మాట్లాడాలని నాకు ఉంది, కానీ నాకు సమయం లేదు. ఎందుకంటే వీడియో కొంచెం లెంగ్త్ అయిపోతుంది. మరి వీడియో పూర్తిగా చూస్తారో చూడరో తెలియదు. ఎందుకంటే మన సమాజంలో జరిగే కొన్ని కొన్ని విషయాలు చాలా వరకు నేను అనుభవించేశా, అవి మీకు నేను చెప్తున్నా అంతే. కొంతమంది బాబాయ్ అని, కొంతమంది అన్న అని, కొంతమంది తమ్ముడు అని, కొంతమంది తిట్టుకునేవాడు తిట్టుకుంటున్నారు, తిట్టుకొని నేను వాటికి వీడియోలు ఆపను, అది కూడా చెప్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే <clears throat> మనం మనుషులు, మనకి మనం గౌరవించుకోకపోతే ఇంకెవరిని గౌరవించాలి? అసలు మన పరిస్థితులు ఏంటి, మన తలకాయ నొప్పులు ఏంటి, ఎంత బాధలు పడుతున్నాం, ఎంత నరకం పడుతున్నాం, దాని గురించే బయటికి లాగడానికే ఏదో చిన్న చిన్న ప్రయత్నాలు చేసుకుంటూ నేను ముందుకు వెళ్తాను. అందుకనే మీరు ప్రైవేటుగా జాబ్ ఏమైనా చేసుకుంటే ఆ డబ్బు సరిపోకపోతే మీరు సైడ్ ఇన్కమ్గా చిన్న వ్యాపారం, చిరు వ్యాపారం పెట్టుకొని హ్యాపీగా జీవితం లాగుతారని చెప్పి, నెట్టుకొస్తారని చెప్పి మా Venkatarao vlogs తరపున మేము కోరుకుంటున్నాం. మీరు కామెంట్స్ రూపంలో కామెంట్ పెట్టండి, తప్పేం లేదు. నేను కొంచెం లేటుగా అయినా సరే రిప్లై ఇస్తాను. కొంచెం బిజీగా ఉన్నాను, నేను కూడా నా పనుల్లో కొన్ని కొన్ని బిజీగా ఉన్నాను, కొన్ని కొన్ని రిప్లైలు ఇవ్వలేకపోతున్నాను, నన్ను క్షమించండి. కొంచెం లేటుగానే రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ప్రైవేట్ జాబ్గా చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే చిన్న చిరు వ్యాపారం సైడ్ ఇన్కమ్గా చిన్నగా కొద్దిగా రోజుకు 500-600 వచ్చినా చాలు. అంటే నెలకి 18,000 రూపాయలు తక్కువ అంచనా ఇవ్వకండి. మన ఇల్లు బ్రహ్మాండంగా నడిచిద్ది, ఆ షాప్ అద్దె కూడా అదే కట్టుకోగలుగుతుంది. అలాంటి వ్యాపారాలు చిన్న చిన్నవి ఏమన్నా చేసుకోండి. మీకు ఏమన్నా ఇబ్బంది కలిగితే నాకు రిప్లై ఇవ్వండి, అది కామెంట్ పెట్టండి, రిప్లై కాదు, కామెంట్ పెడితే నేను రిప్లై మీరు ఏం చేసుకోగలరో మీరు చెప్తా. అంటే ఆ వీడియోలు కూడా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మరి వీడియో లెంగ్త్ అవుతుంది, మరి కొంతమంది నన్ను తిట్టుకోవచ్చు, ఏంట్రా బాబు ఈ సోది, మాకు ఈ సోదితో గోల ఏంట్రా బాబు అని కొంతమంది నన్ను ఇదిగా అనుకుంటున్నారు. ఫ్రెండ్స్, మీకు నచ్చపోతే సరే సరే ఓకే, ఎందుకంటే కొంతమందికి నచ్చిద్ది, కొంతమందికి నచ్చిపోద్ది. 100 సినిమాల్లో అన్ని సినిమాలు ఆడవు, ఒక్క సినిమాలో 2 సినిమాలు హిట్ అవుతాయి. నేను అంతే ఫ్రెండ్స్. ఓకేనా? మీరు మీ జీవితాలు బాగుండాలని చెప్పి మా Venkatarao vlogs కోరుకుంటున్నాను. ప్రైవేట్ జాబు చేసుకుంటూనే చిన్న చిరు వ్యాపారం చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అంతకుమించి నేను వివరంగా నేనేం చెప్పలేను. మీరు మంచి కామెంట్ నాకు ఇవ్వండి, మీకు రిప్లై కొంచెం లేట్గానే ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.